విశాఖ మహానగర పాలక సంస్థ మేయర్ రాజీనామా చేయాలంటూ కూటమి కార్పొరేటర్లు పట్టుబడటం జీవీఎంసీ కౌన్సిల్లో రసాభాసకు దారితీసింది. అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న మేయర్ హరివెంకట కుమారికి పదవిలో ఉండే నైతిక హక్కు లేదంటూ మహిళా కార్పొరేటర్లు మేయర్ పోడియం వద్ద నిరసన తెలిపారు. మేయర్ రాజీనామా చేయాల్సిందేనని పట్టుబట్టారు. తనను రాజీనామా చేయాలనే హక్కు కార్పొరేటర్లకు లేదని మేయర్ స్పష్టం చేశారు. ఈ దశలో కమిషనర్ సంపత్ కుమార్ జోక్యం చేసుకున్నారు. జీవీఎంసీలో అవినీతి ఆరోపణలు కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తానని తెలిపారు. ఈ క్రమంలోనే కౌన్సిల్ సమావేశాన్ని మేయర్ రేపటికి వాయిదా వేశారు. ఆ తర్వాత కమిషనర్ను కలిసిన కూటమి మహిళా కార్పొరేటర్లు జీవీఎంసీ అవినీతిపై విచారణ చేయాలని వినతిపత్రమిచ్చారు.
అప్పుల్లో ఉన్న కాపాడే బాధ్యత ఉంది, అది కంపల్సరీగా మేము కాపాడుతామని చెప్పాం. కంపల్సరీగా ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారి స్టెప్పులు కానీ, మా నాయకుడు ఒక ఎమ్మెల్యేగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ కూడా గతంలో మీరు చూశారు. ఇవన్నీ ప్రక్రియ జరుగుతుంది. 3 నెలలు అయింది ప్రభుత్వం వచ్చాక. స్టీల్ ప్లాంట్ కొంతమంది పుకారుదారులు, వైఎస్ఆర్ పార్టీ ఉన్న కమిటీలు స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు, స్టీల్ ప్లాంట్ ప్రైవేట్ పరం చేస్తున్నారు అని ఏ మినిస్టర్ ఇచ్చాడు? ఈవేళ సెంట్రల్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్తే ఈవేళ నిధులు ఇస్తానని చెప్తున్నారు. అదే కాదు, Visakhapatnam railway zone ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇవ్వవలసిన సైట్లు ఇవ్వక అది ఆగిపోతే ఇప్పుడు మళ్ళీ మూవ్మెంట్ ఇచ్చాం, త్వరలోనే అది కూడా వర్క్ జరుగుతుంది. ఏదైతే ప్రజలకి విశాఖపట్నం కార్పొరేషన్లో ఉన్న పరిధిలో అభివృద్ధి ప్రధానం కాబట్టి ఈ కార్పొరేషన్ కూడా పరిశుభ్రంగా పనిచేసే విధానాన్ని కల్పించే బాధ్యత మా అందరిపైన ఉంది. అందరమే ముమ్మడిగా రాజకీయాలు శాశ్వతం కాదు, ఒక సరైన పాలన ఇచ్చే బాధ్యత ఉంది. చెత్త పన్ను కూడా మా నాయకుడు చెప్పాడు, మేము కూడా చెత్త పన్నుని ఎట్టి పరిస్థితుల్లో చెత్త పన్ను నాడు రేపు రాబోయే విధానాలు కూడా ఏదైతే ప్రజలు 24 అవర్స్ వాటర్ ఇవ్వాలనేది త్వరలోనే మా నాయకులు కూడా అనౌన్స్ చేస్తారు.
చివరికి చెప్పండి, అంటే ఇప్పుడు వాయిదా వేసుకుని వెళ్ళిపోతున్నారు మీరు. మేయర్ గారిని రాజీనామా చేయాలంటే రేపు కూడా ఇదే పరిస్థితి వస్తే మళ్ళీ వాయిదా పడతారు కదా.
ఒకటి, రాజకీయాల్లో 2 రకాలు. మేరీ గారు చేసే విధానాన్ని డిస్కషన్ లేకుండా వాయిదా వేయడం అనేది చెప్పకుండా వాయిదా వేయడం, ఆవిడ అంత నిర్ణయం తీసుకోవడం, మమ్మల్ని పిలిచి డిస్కస్ చేయకపోవడం అనేది మేరీ గారిది అది విధానానికి, ఆ చైరుకున్న విధానానికి తప్పు అంటాను. ఒకసారి పిలాలి, పిలిచి హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చి హాఫ్ అన్ అవర్లో కూర్చోబెట్టి నా మీద ఆరోపణ వచ్చింది కానీ మీరు ఎక్కడైనా ప్రూఫ్ చేయగలరా అని అడగాలి. అడిగితేప్పుడు తప్పే మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే ఆరోపణ దేనికి వచ్చామంటే ఈ అధికారులు అందరిలో భాగస్వామ్యం ఉంది. మీ వైఎస్ఆర్ పార్టీ నుంచి మీ పార్టీకి లెటర్కి పెడేటప్పుడు ఆయన ఆరోపించాడని మా సభ్యుడు చెప్పాడు.
దానికి సమాధానం చెప్పాలి కదా. చెప్పకుండా ఆవిడ ఏమీ చెప్పకుండా అటు ఇటు మాట్లాడేటప్పుడు దాన్ని అయితే రాజీనామా చేయండి మా సభ్యులు అడిగారు. కానీ దాన్ని ఆరోపణ కాదు అని ఖండించలేందుకు ఎందుకు ఛాలెంజ్ చేయలేకపోతున్నారు మేయర్ గారు?
సార్, ఇన్ని ఆరోపణలకి మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు ఏసీబీ కంప్లైంట్ ఇచ్చావు.